హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు చూపిస్తున్నటువంటి మొక్క ఇది. నపుంసకులను సైతం వీడు మగడ్రా బుజ్జి అని అనిపించేలా చేసే ఒక అద్భుతమైన మొక్క ఇది. దీని పేరు అతిబల. పేరులోనే ఉంది అతిబల, అంటే ఎంతో అత్యంత బలకారి అయినటువంటి మొక్క ఇది. దీన్ని మీరు ఏజు మీద పడ్డది అని, ముసలి వాళ్ళం అయిపోయాం అని, కండలు కరిగిపోయాయని, బొక్కలు అరిగిపోయాయని, నరాల్లో జీవం తగ్గిపోయిందని, సప్తధాతులు చాలించుకున్నాయని, భూమి మీద నూకలు దగ్గర పడ్డాయని అనుకునేవారు ప్రతి ఒక్కరు కూడా ఈ మొక్క గురించి తప్పకుండా తెలుసుకోండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఈ మొక్క మిమ్మల్ని 60 సంవత్సరాల్లో కూడా 20 సంవత్సరాల వెనకకు తీసుకువెళ్ళేటటువంటి మొక్క. అంటే మీకు ముసలితనం వచ్చి ఎన్ని రకాల వ్యాధులతో బాధపడుతూ ఉంటారో అన్ని రకాల వ్యాధుల్ని నయం చేస్తూ మిమ్మల్ని ఒక యంగ్ పర్సన్ ఏ విధంగా అయితే ఉంటారో ఆ విధంగా చేయడం జరుగుతుంది. ఇక దీని గురించి పూర్తిగా వివరాలు తెలుసుకుందాం. దీన్ని సంస్కృతంలో కూడా అతిబల అని పిలుస్తారు, హిందీలో కంగి అని, తెలుగులో చాలా అంటే ఒక్కో ప్రదేశంలో ఒక్కో పేరుతో పిలుస్తూ ఉంటారు. కొన్ని ప్రదేశాల్లో ముద్ర బెండ అని, కొన్ని ప్రదేశాల్లో తుత్తురు బెండ అని, దువ్వెనకాయల చెట్టు అని, అలాగే చాలామంది ఈ మొక్క గురించి తెలిసిన వారు అయితే అతిబల అని పిలుస్తారు. ఈ అతిబల ఆకులు మృదువుగా జిగటగా కలిగి మేహశాంతిని కలుగచేస్తాయి. శరీరంలోని సకల మలినాలను బయటకు తోసివేసి శుద్ధి చేస్తాయి. గడ్డలను, వ్రణాలను మెత్తపరిచి పక్వం చేసి మాన్పించి వేస్తాయి. ఇక ఇంకా దీన్ని ఏ ఏ వ్యాధుల్లో ఎలా ఉపయోగించవచ్చు అనేది చూసినట్లయితే దీన్ని మూత్రంలో మంట మరియు రాళ్ళు గనక ఉంటే ఈ అతిబల ఓ 4-5 ఆకులను తీసుకొని వాటిని చితక్కొట్టి ఒక హాఫ్ లీటరు నీళ్ళలో వేసి బాగా మరిగించి దించి వడపోసుకొని అందులో కాస్తంత కడి చక్కెర కలిపి రోజు ఒక మోతాదుగా తాగుతూ ఉన్నట్లయితే మీకు మూత్రంలో మంట, మూత్రంలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. అదేవిధంగా ఎవరికైతే ఈ మూత్రంలో రాళ్ల వల్ల అంటే ఈ కిడ్నీ స్టోన్స్ వల్ల కిడ్నీ సంబంధ వ్యాధులు కానీ, బ్యాక్ పెయిన్ కానీ, అంటే నడుము నొప్పి లాంటి సమస్యలు కానీ ఉంటే వెంటనే తగ్గిపోవడం కూడా జరుగుతుంది. అదేవిధంగా తీవ్రమైన జ్వరాలలో కూడా అంటే ఎవరికైనా అధిక రోజుల నుండి అంటే చాలా రోజుల నుండి జ్వరాలతోటి బాధపడుతూ ఉన్నట్లయితే నేను ముందుగా చెప్పినట్టుగా ఈ ఆకుల కషాయాన్ని మీరు రోజు ఒక మోతాదుగా త్రాగుతూ ఉన్నట్లయితే మీకు ఎంతో కాలకంగా అంటే దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి ఈ తీవ్రమైన జ్వరాలు కూడా తగ్గిపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఈ చెట్టును పిచ్చి కుక్క కరిచినట్లయితే ఆ పిచ్చి కుక్క విషాన్ని తీసేయడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ అతిబల ఆకుల రసం ఒక 70 గ్రాముల మోతాదుగా త్రాగించినట్లయితే మరియు అదే ఆకుముద్దను కాటుపైన వేసి కట్టు కట్టినట్లయితే ఈ పిచ్చి కుక్క కరిచినటువంటి విషము వెంటనే తగ్గిపోతుంది. అంతేకాకుండా పత్యపు గుండె దడకు అంటే ఎవరికైతే గుండె సంబంధ వ్యాధులు ఏజ్ మీద పడగానే గుండె సంబంధ వ్యాధులు వస్తూ ఉంటాయో వాళ్ళు ఈ అతిబల ఆకులు 7 తీసుకొని మంచినీటితో నూరి బట్టలో వడపోసి ఆ రసంలో కాస్తంత చక్కెర కలిపి త్రాగుతూ ఉంటే అధిక వేడి వల్ల కలిగినటువంటి గుండె దడ శీఘ్రంగా హరించిపోతుంది. ఇక ఎవరికైతే నడుము నొప్పి, కాళ్ళ నొప్పులు, భుజం నొప్పి, తలనొప్పి, సో ఇలా ఒళ్ళు నొప్పులు కలిగినటువంటి వారు కూడా ఈ అతిబల ఆకులతో కాచినటువంటి కషాయాన్ని 2 పూటలా తాగుతూ ఉన్నట్లయితే ఈ నడుము నొప్పులు, ఒళ్ళు నొప్పులు, భుజం నొప్పి, మెడ నొప్పి, తర్వాత తలనొప్పులు అన్నీ కూడా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ అతిబలను కూరలాగా వండి 2 పూటలా తింటూ ఉంటే మొలల నుండి అంటే అర్ష మొలలు ఎవరికైతే అయ్యి మొలల ద్వారా అంటే ఈ మొలల వల్ల రక్తం ఎవరికైతే కారుతూ ఉంటుందో ఆ రక్తము వెంటనే ఆగిపోతుంది, మొలల సమస్య అనేది తగ్గిపోతుంది. అదేవిధంగా స్త్రీల స్తనాల వాపుకు కూడా ఈ మొక్కను ఉపయోగించవచ్చు. ఈ అతిబల వేరును ఎండించి కాస్తంత తీసుకువచ్చి ఎండించి సానరాయిపై ఆ వేరును అరగదీసి ఆ గంధాన్ని ఈ స్త్రీల స్తనాల వాపు పైన పట్టులాగా వేస్తూ ఉన్నట్లయితే రొమ్ముల వాపు తగ్గిపోతుంది. అలాగే దగ్గు, ఉబ్బసం హరించడానికి కూడా ఈ చెట్టును ఉపయోగించవచ్చు. మరియు మూత్రపిండాల నొప్పి తగ్గుటకు కూడా నేను మీకు ముందుగా చెప్పినట్టుగా ఆకుల కషాయాన్ని త్రాగుతూ ఉన్నట్లయితే తగ్గిపోవడం జరుగుతుంది. మరియు కడుపులో నులు పురుగులు హరించడానికి ఈ అతిబల చెట్టు యొక్క గింజలను కాస్తంత వేడి చేసి అంటే కాల్చి ఆ పొగను పిల్లల గుద స్థానమునకు అంటే ఈ ముడ్డి దగ్గర తగిలేటట్టు ఆ పొగను పెట్టినట్లయితే ఈ పొగ ప్రభావం వల్ల ఈ ముడ్డి దగ్గర ఉన్నటువంటి నులి పురుగులు చచ్చిపోయి బయటకు వెళ్ళిపోవడం జరుగుతుంది. మరియు అర్షములలు అంటే పైల్స్ను తగ్గించడానికి ఈ అతిబల ఆకులను ఉపయోగించి మరియు ఈ అతిబల ఆకులతో పాటుగా కాస్తన్ని మిరియాలను జోడించి గోళీల్లాగా చేసుకొని రోజు 2 పూటలా వేసుకుంటూ ఉన్నట్లయితే ఈ అర్షములల సమస్య పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. మరియు ఈ అతిబల మొక్కను ఉపయోగించి ఎవరైతే శీఘ్రస్ఖలన సమస్య అంటే తొందరగా వీర్యం పడిపోవడం లాంటి సమస్యతో, మరియు ఎవరైతే నైట్ ఫాల్ అంటే నిద్రలో వీర్యం పోవడం లాంటి సమస్య వల్ల బాధపడుతూ ఉంటారో వారికి, వీటితో పాటుగా ఎవరికైతే వీర్యం అనేది పల్చగా వచ్చి పదే పదే మూత్రం ద్వారా కారిపోతూ ఉండడము, మరియు ఈ వీర్యం అనేది ఎక్కువగా వెళ్ళిపోవడం వల్ల బలహీనంగా అయిపోయి బక్కచిక్కిపోతారో అలాంటి వారికి ఈ మొక్క అనేది ఒక అద్భుతమైన రామబాణం లాంటి మొక్కగా చెప్పవచ్చు. ఈ మొక్కను ఉపయోగించి అంటే ఈ మొక్కకున్నటువంటి గింజలను ఒక 50 గ్రాములుగా తీసుకొని అందులో కాస్తంత శతావరి వేర్ల చూర్ణం కూడా వేసి ఈ రెండింటికి సమానంగా పటిక బెల్లాన్ని కూడా అంటే కడి చక్కెరని కూడా కలిపి రోజు ఒక మోతాదుగా తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ శీఘ్రస్ఖలన సమస్య కానీ, తర్వాత రాత్రి నిద్రలో వీర్యం పోవడం లాంటి సమస్య కానీ, మరియు వీర్యం పల్చగా రావడము, దీనితో పాటుగా మూత్రంలో వీర్యం పోవడం లాంటి అన్ని రకాల మగవారి సమస్యలు అతి కొద్ది రోజుల్లోనే తగ్గిపోయి వారు తిరిగి మళ్ళీ వీర్యవంతులుగా తయారు కావడం జరుగుతుంది. దానితో పాటుగా బక్క చిక్కిపోయిన వారు బలవంతులుగా తయారు కావడం జరుగుతుంది. ఇలా ఈ మొక్కకున్నటువంటి వేర్లు, ఆకులు మరియు గింజలు, ఈ చెట్టు యొక్క పూలు మరియు ఈ చెట్టు వేర్ల పట్టను ఇలా ఒక్కో దాన్ని ఒక్కో అనుపానంతో ఉపయోగించి నేను మీకు ముందుగా చెప్పినటువంటి వ్యాధులను ఏ విధంగా నయం చేసుకోవాలో నేను ఒక్కో వీడియో చేస్తూ మీకు చూపిస్తూ ఉంటాను. అంతేకాకుండా ఈ మొక్కను వివిధ అనుపానాలతో ఉపయోగించి ఇంకా మగవారి సంబంధించినటువంటి అనేక వ్యాధుల్ని నయం చేసుకోవచ్చు. అదేవిధంగా ఆడవారి సంబంధ వ్యాధులను కూడా అద్భుతంగా తగ్గించుకోవచ్చు. నేను అవి మీకు ఒక్కొక్క వీడియో చేస్తూ నా ఛానల్లో చూపిస్తూ ఉంటాను. మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్ అవుతూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.